Kiran Royal ఈ పేరు జనసేన పార్టీని అభిమానించే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. తిరుపతి జనసేన ఇన్ఛార్జ్గా ఉన్న ఆయనపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఆయన్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని ఆదేశించడంతో పాటు ఈ విషయమై నిజానిజాల విషయంలో పూర్తి విచారణ చేయడం కోసం కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించినట్టు ఒక లెటర్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అంతేకాకుండా వ్యక్తిగత విషయాలు కాకుండా ప్రజలకు పనికొచ్చే అంశాలపై దృష్టి పెట్టాలని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సూచించారని, అంతేకాకుండా ఎవ్వరూ చట్టానికి అతీతులు కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుందని వ్యాఖ్యానించినట్టు ఆ లేఖ సారాంశం. జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి ఆ పార్టీ తరపున ఎంతో యాక్టివ్గా ఉంటూ తరచూ మీడియాలో తన గొంతు వినిపించే నాయకుల్లో kiran royal ఒకరు. ఆయన అందరికీ భిన్నంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ పార్టీ వారు విమర్శించినా కూడా ఒక ప్రత్యేకమైన శైలిలో విమర్శిస్తూ తన వాగ్దాటితో తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును తెచ్చుకోవడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన తిరుపతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారంటూ కూడా ప్రచారం జరిగింది. అయితే రాజకీయ సమీకరణాల కారణంగా ఆయనకి టికెట్ దక్కలేదు. ప్రస్తుతం లక్ష్మి అనే ఒక మహిళ kiran royal నన్ను మోసం చేశాడని, దాదాపు కోటి ఇరవై లక్షల నగదు, ఇరవై ఐదు సవర్ల బంగారం తన వద్ద నుంచి తీసుకున్నాడని, తిరిగి ఇవ్వకపోగా తనని తన కొడుకుల్ని చంపేస్తానని బెదిరిస్తున్నాడని, ఈ నేపథ్యంలో తనకి ఆత్మహత్య శరణ్యమని చెప్తూ ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసి త్రుటిలో బయటపడి ప్రాణాలు దక్కించుకుని కిరణ్ రాయల్తో తాను సన్నిహితంగా ఉన్న వీడియోతో పాటు ఆయనతో మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ అన్ని మీడియాకు రిలీజ్ చేయడంతో kiran royal మరియు లక్ష్మీ గారుల వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిన సందర్భంగా అసలు kiran royal ఎవరు అని అందరూ తెలుసుకోవాలనుకుంటున్న నేపథ్యంలో కిరణ్ గారి జీవిత విశేషాలతో పాటు ఈ అంశంలో జరిగిన జరుగుతున్న పరిణామాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయడంతో పాటు మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోవడంతో పాటు మన సోషల్ మీడియా అకౌంట్ని తప్పకుండా ఫాలో అయ్యి మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. మన సోషల్ మీడియా అకౌంట్ లింక్స్ మన ప్రతి వీడియో మొదటి కామెంట్లో ఉంటాయి, గమనించండి. kiran royal పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టు ఆరున తిరుపతిలో జన్మించారు. వారి కుటుంబం దాదాపు నలభై ఐదేళ్ల క్రితమే తిరుపతి వచ్చి స్థిరపడింది. వారి తల్లిదండ్రులు పంతొమ్మిది వందల ఎనభైలో ప్రేమ వివాహం చేసుకున్నారని, ఆ తర్వాత వారి తండ్రి తిరుమలలో ఒక హోటల్ పెట్టి జీవనం కొనసాగించేవారని, అలాగే వారికి పాన్బీడా అమ్మే షాప్ కూడా ఉండేదని స్వయంగా చెప్పారు కిరణ్. చిన్ననాటి నుంచి మెగా కుటుంబం అంటే ఎంతో అభిమానంగా ఉండేవారు కిరణ్. ఆ అభిమానంతోనే పవన్ కళ్యాణ్ గారి all time super hit Kushi cinema release అయిన రోజుల్లో చిత్తూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉండేవారట కిరణ్. అయితే తర్వాత రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆ పార్టీ తరపున రాజకీయాల్లో అడుగుపెట్టిన కిరణ్ గారు పవన్ కళ్యాణ్ గారితోనే తన ప్రయాణాన్ని కొనసాగించాలని చాలా ఏళ్ల క్రితమే నిర్ణయించుకున్నానని చెప్పారు. కిరణ్ గారికి తమ కులాభిమానం కూడా బాగా ఎక్కువనే చెప్పాలి. ఆ కారణంగానే శ్రీకృష్ణదేవరాయలు కూడా తమ బలిజ లేదా కాపు కులానికే చెందినవాడే అని ఆలోచించి కొంతమంది యువకులతో కలిసి పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రాంతంలోనే రాయల్ యూత్ అని కూడా పెట్టారు. కేవలం పది మంది సభ్యులతో ప్రారంభమైన ఈ సంస్థ తర్వాత వేలాది మందితో అభివృద్ధి చెందింది. ఆ రాయల్ యూత్లో ఉన్న పేరుని తన పేరుతో కలుపుకొని కిరణ్ కాస్త kiran royal అయ్యారు. అయితే ప్రస్తుతం లక్ష్మి గారికి కిరణ్ గారికి మధ్య జరుగుతున్న వివాదం గురించి చూస్తే లక్ష్మి గారు చెప్పిన మాటల ప్రకారం ఆమె కిరణ్ గారి ఇంటి పక్కనే ఉండేవారని, రెండు వేల పదమూడులో ఆయనతో పరిచయం ఏర్పడిందని, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను మధ్యకాలంలోనే కిరణ్ గారి మీద ప్రేమతో ఆయన్ని నమ్మి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చానని, కిరణ్ ఇల్లు కట్టుకున్నప్పుడు, కారు కొనుక్కున్నప్పుడు కూడా నేనే డబ్బులు ఇచ్చానని ఆమె చెప్పారు. ఆ తర్వాత ఈ విషయాలన్నీ విదేశాల్లో ఉంటున్న తన భర్త తిరుపతి వచ్చినప్పుడు తెలిసి పెద్ద గొడవలు అయ్యాయని, ఆ తర్వాత నాలుగేళ్ల పాటు ఇద్దరం కాంటాక్ట్లో లేమని, అయితే రెండు వేల ఇరవై ఒకటిలో తన భర్త చనిపోయాక మళ్ళీ కిరణ్ తనతో కాంటాక్ట్లోకి వచ్చాడని, ఆ తర్వాత మా కుటుంబానికి ఉన్న ఎకరం పొలం అమ్మేయడంతో పాటు అప్పులు చేసి మరి కిరణ్కి కోటి ఇరవై లక్షల రూపాయల నగదుతో పాటు ఇరవై ఐదు సవర్ల బంగారం అంటే రెండు వందల గ్రాముల బంగారం కూడా ఇచ్చానని, ఆయనే నా జీవితం అనుకున్నానని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ గెలవగానే నీకు మొత్తం డబ్బు తిరిగిచ్చేస్తా, బాస్ వస్తున్నప్పుడు మనం మొత్తం ఖర్చులన్నీ చూసుకోవాలి, జనసేన మీటింగులకని చెప్పి పలుసార్లు డబ్బు తీసుకున్నాడని, నన్ను దేవత అనేవాడని, డబ్బు కోసం కాళ్ళు పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని, నాకు తిరుపతి ఎమ్మెల్యే టికెట్ వచ్చేస్తుంది, నేను ఎమ్మెల్యే అయ్యాక నిన్ను పెళ్లి చేసుకుంటానని కూడా మాటిచ్చాడని, కానీ నన్ను మోసం చేశాడని, మానస అనే వేరే మహిళను కూడా మోసం చేయడమే కాకుండా దారుణంగా హింసించడంతో ఆమె తన కొడుకును కూడా వదిలేసి ఎటో వెళ్ళిపోయిందని, కిరణ్ భార్య రేణుక మానస నా చెల్లని చెప్పేదని, భార్యతో కలిసే ఆ మహిళను కూడా వలలో వేసుకుని వాడుకుని వదిలేశాడని, డబ్బున్న ఆడవాళ్ళని వలలో వేసుకుని అవసరాలు తీర్చుకొని తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టడం, బెదిరించడం, దూరం చేయడం చేసి వేరే కొత్త మహిళతో ఉండటం అలవాటుగా కిరణ్ చేసుకున్నాడని చెప్పారు లక్ష్మి. అంతేకాకుండా తనకు రావాల్సిన డబ్బుని తాను అడిగితే వైసీపీ వాళ్ళు నాకు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి పురమాయించారని, నాకు అన్ని రకాల చెడు అలవాట్లు ఉన్నాయని చెప్తున్నాడని, మా నాన్న టీటీడీలో డ్రైవర్గా పనిచేసేవారని, చాలా మంచి కుటుంబం నుంచి వచ్చానని, మా తల్లిదండ్రులు అత్తమామలు రెండు కుటుంబాలు కూడా కిరణ్ని నమ్మొద్దని చెప్పినా కూడా ప్రేమ మత్తులో గుడ్డిగా నమ్మేసి మోసపోయానని, నాలాగా వేరే ఎవరి జీవితం కూడా అవ్వకూడదని, కనీసం నేను చస్తే అయినా నాకు ఇవ్వాల్సిన డబ్బు నా పిల్లలకి అందుతుందనే ఉద్దేశంతో ఆత్మహత్యా ప్రయత్నం చేశానని చెప్పారామె. అంతేకాకుండా ఆమె మీడియాకు చూపించిన వీడియో, వాయిస్ మెసేజ్, ఫోటోలను బట్టి చూస్తే వీడియోలో వారిద్దరూ ఎంత సన్నిహితంగా ఉండేవారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె I love you అని చెప్పడం, కిరణ్ కూడా లవ్ you two అని చెప్పడం, ఆమె నువ్వు నా లైఫ్ అంటే కిరణ్ నువ్వు నా లైఫ్, వైఫ్, నైఫ్ అనడం, ఆమె ప్రేమగా చైన్ మెడలో వేయడం కనిపిస్తుంది. అలాగే కిరణ్ గారి వాయిస్ మెసేజ్లో బోస్డీకే నేనేంటో చూపిస్తా, నా వెంట్రుకు కూడా పీకలేవు, నేను నీ మరిదిలాగా జఫానా కొడుకుని అనుకున్నావా, కోసి కారం పెడతా, నీకిద్దరు కొడుకులుంటే వాళ్ళు పెద్దోళ్ళైతే నాకేం, వాళ్ళని మడిచి అని వాడడానికి వీల్లేని భాషలో తిట్టడం, నన్ను గెలికితే అంతకైతే మర్డర్ చేసి పడేస్తా, నలభై రోజుల్లో బెయిల్పై మళ్ళీ వస్తా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, నేను నిన్ను కొట్టాను, నువ్వు నేను వేరే దాంతో పడుకుంటే గది బయట కాపలా కాయలేదా, అప్పుగా ఇచ్చానని నాతో చెప్పావా, ప్రేమతో ఇచ్చానని కదా చెప్పావు, నా దగ్గర నీ వీడియోలు చాలా ఉన్నాయి, వాటిని కానీ బయట పెడితే నీ సినిమా రిలీజ్ చేస్తే నీ ఇద్దరు కొడుకులు ఉరేసుకొని చేస్తారని చెప్పడం వాయిస్ మెసేజ్లో వినిపించింది. అంతేకాకుండా లక్ష్మి మాట్లాడుతూ నీ ఇద్దరు కొడుకులు రోడ్ల మీద తిరగరా, వాళ్ళని చంపేస్తానని బెదిరిస్తున్నాడని కూడా చెప్పారు. అయితే తనని ఎన్ని రకాలుగా తిట్టినా కూడా తట్టుకున్న లక్ష్మి తన కొడుకుల విషయం ఎత్తేసరికి మాత్రం వాళ్ళ జోలికొస్తే చెప్పు తీసుకొడతా నా కొడకా అనడం వాయిస్ మెసేజ్లో వినిపించింది. అలాగే లక్ష్మి మాట్లాడుతూ నాకు డబ్బులు కిరణ్ చెప్తున్నట్టు రెండు వేల పదిహేనులోనే సెటిల్ చేసేస్తే రెండు వేల ఇరవై మూడులో నాకు డబ్బు ఎందుకు ఇచ్చినట్టు, చెక్కులు బాండ్లు ఎందుకు ఇచ్చాడని, నన్ను బెదిరించి ఆ వీడియో కూడా తీసుకున్నాడని, నా జీవితాన్ని సర్వనాశనం చేశాడని, కిరణ్ భార్య రేణుక కూడా ఆయనకు అన్ని విషయాల్లో సహకరిస్తుందని, మానస అనే అమ్మాయి నా చెల్లని ఆమె చెప్పడంతోనే కిరణ్ ఇంట్లో ఆమె తిరుగుతున్నా నాకు అనుమానం రాలేదని, కానీ ఆ అమ్మాయిని కూడా అన్ని రకాలుగా వాడుకుని వదిలేశారని, ఇంకా ఎంతమందిని మోసం చేశాడో లెక్కే లేదని, అయితే వాళ్ళ విషయం నేను బయటపెట్టి ఆ అమ్మాయిల జీవితాన్ని పాడు చేయాలని అనుకోవడం లేదని చెప్పారు. కిరణ్ వల్ల నేను అందరి దృష్టిలో చెడ్డదాన్ని అయిపోయానని, మమ్మల్ని అందరూ వెలివేశారని, వాళ్ళందరికీ మీడియా ముఖంగా నేను చేసిన తప్పుకి క్షమాపణ అడుగుతున్నానని చెప్పారు. అంతేకాకుండా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా అండగా నిలుస్తానన్నారని, నాకు అన్యాయం జరిగింది అండగా నిలబడన్నా అని అర్థించారు. మరోవైపు kiran royal గారి వెర్షన్ చూస్తే ఆమె రెండు వేల పదమూడులో పరిచయమైన మాట వాస్తవమే. పక్కపక్క ఇళ్లలో ఉండేవాళ్ళం, చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఆమెకి లేని అలవాటు లేదు. ఆమెపై మూడు రాష్ట్రాల్లో కేసులున్నాయి. నా వీడియోలు, ఫోటోలు, వాయిస్ రికార్డింగ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీ ఉపయోగించి మార్ఫింగ్ చేశారు. నేను ఆమెకి ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడో ఇచ్చేశాను. ఆ వీడియో కూడా మీడియాకు రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై ఏడున కిరణ్ గారి వివాహం రేణుక గారితో జరిగింది. వారికి ఒక కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తెకి డ్రెస్సులు, కాస్మెటిక్స్, జ్యువెలరీ అన్నీ నేనే కొనేదాన్నని, నేను తన్ని ఎవరో కూతురు అనుకోలేదని, కిరణ్ గుడ్డిగా నమ్మానని లక్ష్మి చెప్పారు. అయితే ఆమె చేసిన ఆరోపణలపై ప్రశ్నించగా అవన్నీ అవాస్తవాలని, ఈరోజే జైపూర్ పోలీసులు ఆన్లైన్ చీటింగ్ కేసులో ఆమెని అరెస్ట్ చేయడమే అందుకు సాక్ష్యమని, మరో రెండు రోజుల్లో జైపూర్ నుంచి ఒక వీడియో వస్తుందని, అది మీ అందరికీ రిలీజ్ చేస్తానని చెప్పిన కిరణ్ గారు ఇన్ని రికార్డింగ్లు చేసి పెట్టుకున్న లక్ష్మి నాకు ఇచ్చానని చెప్తున్న కోటి ఇరవై లక్షలకు సంబంధించి ఏ ఆధారము ఎందుకు చూపించలేకపోతుందని అడిగారు. అంతేకాకుండా నా వల్ల జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు రానివ్వనని, నా అంతట నేనే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటానని, నిజం నిరూపణ అయ్యాకే నేను జనసేన కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో పాల్గొంటానని చెప్పారు. అంతేకాకుండా గతంలో పవన్ కళ్యాణ్ గారు హవాయి చెప్పులు వేసుకునేవాడిని కూడా అసెంబ్లీకి పంపిస్తానని చెప్పారని, ఏదో ఒక రోజు నేను అసెంబ్లీకి వెళ్తానని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడడమే నా జీవిత లక్ష్యమని, అందుకోసం నా ప్రాణ త్యాగానికైనా సిద్ధమని చెప్పారు. కిరణ్ గారు మీడియాలో బాగా న్యూస్లో నిలిచిన సందర్భం మరొకటి కూడా ఉంది. అప్పట్లో నగరి ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి రోజా గారు జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి పిల్లకాయలని చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన కిరణ్ గారు రోజా గారిని అబ్బా అని సంబోధించడమే కాకుండా పలు విమర్శలు చేయడంతో ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు కిరణ్ గారిని వాళ్ళ ఇంటి నుంచే అదుపులోకి తీసుకొని కోర్టుకు తరలించారు పోలీసులు. అయితే తగిన ఆధారాలు లేవనే కారణంగా కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఆ సందర్భంలో మీడియాతో మాట్లాడిన కిరణ్ గారు ఇంకొన్ని రోజుల్లో నిన్ను కూడా నీ ఇంటి నుంచి పోలీసులు తీసుకొచ్చి జైల్లో వేసేలా చేస్తానని రోజా గారికి సవాల్ చేశారు.